హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా జశ్విత పుట్టినరోజు అండి. మార్నింగ్ ఇంకో కొత్త డ్రెస్ ఉంటే అది వేసి రెడీ చేసి వాళ్ళ డాడీని అన్నయ్యని ముగ్గురిని కలిపి గుడికి వెళ్ళారండి. ధ్రువంతికేమో పొద్దుటే లంచ్ బాక్స్లోకి ముద్దపప్పు రైస్ కొంచెం పెట్టేశానండి. తను స్కూల్కి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం లంచ్లోకి బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్ నేనైతే టీ పెట్టేసుకున్నాను. కూరగాయలన్నీ ముందే కోసుకుని రెడీగా ఉంచుకున్నానండి. బంగాళదుంపలు కోసిన తర్వాత నీటిలో వేసుకోవాలి, లేకపోతే కలర్ చేంజ్ అయిపోద్ది. మిల్ మేకర్ కూడా నీటిలో నానబెట్టుకున్నాను. బియ్యాన్ని కూడా కడిగేసానండి. టీని పక్క స్టవ్ మీదకి మార్చి మరిగేలోపు బంగాళదుంప మిల్ మేకర్ కర్రీ కోసం ఉల్లిపాయ ముక్కలు వేయిస్తున్నానండి. ఉల్లిపాయలు వేగేటప్పుడే కొంచెం సాల్ట్ వేస్తే మగ్గుతుందని సాల్ట్ వేసేసాను. ఉల్లిపాయ ముక్కలు బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. టీ మరిగిపోయింది. ఈ లోపల నేను టీ తాగేసాను. మిక్సీ గిన్నెలో మసాలాలన్నీ మిక్సీ చేసేసానండి. బిర్యానీ అందరి కోసం కాబట్టి కొంచెం ఎక్కువ వండుదాం అనుకుని పెద్ద బిర్యానీ గిన్నె పెట్టానండి. జాష్వితకు ధ్రువంతకు 9.5 ఇయర్స్ వయసు తేడా ఉందండి. మా అమ్మగారు 2021లో చనిపోయారండి. ఆల్మోస్ట్ అందరూ సడన్గా అలా జరగడం భరించలేకపోయాం. నాకైతే మా అమ్మగారు నేను ఫోన్ గంటలు గంటలు మాట్లాడుకునేవాళ్ళం. కానీ ఒక ఆడపిల్లకి తల్లి చాలా అవసరం అండి. మనం ఎంత ముసలివాళ్ళమైనా సరే తల్లి ఎక్కడున్నా సరే మనకు ధైర్యంగా ఉంటుందండి. మనల్ని నిస్వార్థంగా అర్థం చేసుకునేది అమ్మ మాత్రమే, ఇంకా హస్బెండ్ కూడా. వీళ్ళిద్దరే మనకు మంచి అయినా చెడైనా సరే తోడుగా ఉంటారండి. నిజం చెప్పాలంటే తల్లి కూతురు వేరు వేరు కాదు, అన్ని విషయాల్లో ఎంతో కొంత పోలికలు ఉంటాయండి. కానీ నేను మాత్రం చాలా కోల్పోయాను. నా గురించి ఆలోచించే మా అమ్మగారు పోయారు. ఇంకెవ్వరూ ఆ ప్లేస్ను భర్తీ చేయలేరు అనుకున్నాను. అలాంటి సమయంలో జశ్విత కడుపున పడిందండి. నాకు పాప పుడుతుంది అనుకున్నాను. కానీ సెకండ్ ప్రెగ్నెన్సీ అంత ఈజీ కాలేదండి. బిర్యానీ గిన్నె వేడెక్కిపోయిందండి. ఒక 100 గ్రాములు నెయ్యి వేసుకుని పావు కేజీ అయినా నూనె వేసుకోవాలండి. మొత్తం మసాలాలు అన్నీ కూడా ముందుగానే తీసి పెట్టుకున్నాను. ఆ మసాలా సామాను అన్నీ కలిపి ఆయిల్లో వేసేసాను. మసాలా ఫ్రై అయ్యాక తర్వాత బంగాళదుంప ముక్కలు కూడా వేసి కొంచెం సేపు వేగిన తర్వాత క్యారెట్లు కూడా వేసి వేయించుకున్నానండి. త్వరగా మగ్గుతాయని మూత పెట్టేశాను. సెకండ్ ప్రెగ్నెన్సీలో ఏమైందంటే నాకు బ్లడ్ చాలా తక్కువగా ఉందండి. బ్లడ్ పడడానికి ఇంజక్షన్లు, సెలైన్లు అని చాలా రాశారు. నేను మా రాయవరంలో కేవీఆర్ హాస్పిటల్లో చూపించుకున్నానండి. డాక్టర్ నవీన్ గారు చాలా బాగా ట్రీట్మెంట్ చేశారు. మా హాస్పిటల్లో గైనకాలజిస్ట్ డాక్టర్ కన్యాకుమారి మేడం కూడా ప్రాబ్లం చెప్తే టెస్ట్ చేయకుండానే నా ప్రాబ్లం అర్థమయ్యేదండి. అంత బాగా చూసేవారు. థర్డ్ మంత్లో డబుల్ మార్కర్ టెస్ట్, 3 టర్మ్లోనే స్కానింగ్లు అన్నీ చేయించుకున్నానండి.
6th మంత్లో నాకు డెంగ్యూ ఫీవర్ కూడా వచ్చిందండి. మామూలుగా అయితే ప్లేట్లెట్స్ పడిపోయి ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయండి, కానీ నాకు ఆ ప్రాబ్లం రాలేదండి. బంగాళదుంపలు క్యారెట్లు కూడా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసి వేయించానండి. బంగాళదుంప కర్రీలోని బిర్యానీలోని ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయండి. రెండింటిలోని మసాలాలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలండి. డెలివరీ టైంలో కూడా నాకు కొంచెం బీపీ పెరిగిపోతూ ఉండేదండి, అంత చిన్న పాపని ఎలా కేరింగ్ చెయ్యాలో అని. మా హస్బెండ్ అయితే అస్సలు చాలా ఓరంగా ఉండేవారండి. ప్రతిదీ దగ్గరుండి చూసుకునేవారు. ఏం కావాలో ప్రతిదీ చిన్న చిన్నవి కూడా ముందే తెచ్చిపెట్టుకునేవారు. హాస్పిటల్లో కూడా మా రిలేటివ్స్ అందరూ చాలా బాగా చూసుకున్నారండి. మా అత్తలు, మా వదిన, ఇంకా మా ఆడపడుచు, మా అత్తయ్య గారు, అమ్మమ్మ, నానమ్మ అందరూ కూడా. ఇంకా ఆంటీ అయితే నన్ను అస్సలు వదిలేవారు కాదు. పాపను కూడా తనే జాగ్రత్తగా చూసుకునేవారు. మా వదిన కూడా చాలా బాగా చూసుకుందండి. మసాలాలు అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి. మిల్ మేకర్ కర్రీలోకి బంగాళదుంపలు నేను బంగాళదుంపలు ముందుగా ఫ్రై చేసుకోవాలి కదండి, అది మర్చిపోయాను. కర్రీ ఆఫ్ చేసి ఇంకో మూకుట్లో బంగాళదుంపలు వేయించేసుకున్నాను. మిల్ మేకర్లు ముందుగానే వాటిలో నానబెట్టుకున్నాను కదండి, ఆ మిల్ మేకర్లు కూడా వేసుకోవాలి. అవి కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలండి. కర్రీలో బంగాళదుంపలు కూడా వేగిపోయినాయి కదండి, అవి కూడా వేసేసుకుని మిల్ మేకర్లు కూడా వేసేసుకున్నానండి. ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం వేసానండి. ఉప్పు ముందే వేసేసాను కాబట్టి ఇంక వేయట్లేదు. ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసాను.
బిర్యానీలో కూడా ఒక స్పూన్ పసుపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అందులో ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున నీళ్లు వేసేసాను. మూత పెట్టి ఎసరు రానివ్వాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ఉప్పు వేసేసానండి. ఉప్పు ఏమో ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలి. ఈ పక్క స్టవ్ మీద ఏమో బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయింది. దాంట్లో కొంచెం కొత్తిమీరని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసాను. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాక మళ్ళీ మాకు టాస్క్ మొదలైందండి. నైట్ టైం అస్సలు పడుకునేది కాదు, ఏడ్చేసేది. నేనేమో ఆపరేషన్ కాబట్టి వెంటనే లెగలేను. ఆల్మోస్ట్ మూడో నెల వచ్చే వరకు కూడా నైట్ టైము మా హస్బెండ్కి అస్సలు నిద్ర ఉండేది కాదు. నేను మధ్య మధ్యలో పడుకునేదాన్ని, కానీ పాప ఏడుపు ఆపే వరకు ఎత్తుకుని పడుకోబెట్టేవారండి. నేను దగ్గర దగ్గరగా 1.5 ఇయర్ వరకు మొక్కల జోలికి ఇంక అస్సలు వెళ్ళలేదండి. అందుకే మొక్కలన్నీ చనిపోయాయి. నేను నర్సరీ నుంచి కొని తెచ్చిన ఫ్రూట్ ప్లాంట్స్, పూల మొక్కలు కొన్ని కొని తెచ్చానండి. అవి కూడా చనిపోయినాయి. అంజీరు, మలబారు, స్వీట్ లెమను, నారింజ, యాపిల్ బేరు, ఇంకా గులాబీ మొక్కలు, హైబ్రిడ్ కనకాంబరం మొక్కలు, ఇంకా చాలా రకాలన్నీ చనిపోయినాయండి. మలబార్ ఒక్కటే మిగిలింది. తర్వాత చూద్దాంలే అని చెప్పి మొక్కల విషయం పక్కన పెట్టేశాను. దుర్గా వాళ్ళు మధ్య మధ్యలో నీళ్లు పోసేవారండి, కానీ ఎండాకాలం టైంలో వాటి కేరింగ్ సరిపోలేదు. మళ్ళీ ఇప్పుడు ఎప్పుడైనా నాకు టైం దొరికినప్పుడల్లా మొక్కలకు నీళ్ళు పోస్తానండి. నాకు మొక్కల చుట్టూ ఉండడం, మొక్కలను పెంచడం చాలా ఇష్టం. మొక్కల దగ్గర చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నేను సేమియా కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. మూకుట్లో నెయ్యి వేసుకుని జీడిపప్పులు వేపేసుకున్నాక ఆ మూకుట్లోనే కొంచెం నెయ్యి వేసుకుని సేమియాను కూడా వేపుకోవాలండి. పాలు కూడా మరిగించుకోవాలి. బిర్యానీ వాటర్ మరిగిపోయినాయండి. అందులోకి నేను రైస్ వేసేసి కొంచెం పెద్ద స్టవ్ మీదే దగ్గరకు వచ్చే వరకు ఉడికించాను. తర్వాత మూత పెట్టేస్తే ఒక 10 నిమిషాలకి మగ్గుతుందండి. ఇంకా కొంచెం పలుగ్గా ఉంది కదా చూసేటప్పటికి.
బాగా గరిటతో కలుపుకొని ఇంకా వాటర్ కనిపిస్తుంది కదండి, ఇంకా కొంతసేపు మగ్గించుకోవాలి. మూత పెట్టేసి మగ్గించుకోవాలి. 5-10 నిమిషాలు అయిపోయిన తర్వాత కొత్తిమీర కూడా జల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే, బిర్యానీ రెడీ అయిపోయింది. సేమియాకి పాలు మరిగిపోయిన తర్వాత నెయ్యిలో వేపుకున్న సేమియాని కూడా పాలలో వేసుకుని గరిటతో బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ సేమియాకి 1.5 గ్లాసు పంచదార వేసుకోవాలండి. నేను ఎప్పుడూ అలాగే వేస్తాను. వేసుకుని బాగా కలుపుకోవాలి. పంచదార కరిగిపోయిన తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలండి. చూడడానికి కూడా పాలల్లో ఉన్నా సరే కొంతసేపటికి దగ్గర పడిపోయి చిక్కగా అయిపోద్దండి చల్లారిపోయిన తర్వాత. ఫైనల్గా జీడిపప్పులు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సేమియా రెడీ అయిపోయింది. సాయంకాలం ధ్రువంత్ స్కూల్ నుంచి 4:30 కల్లా వచ్చేసాడండి. వచ్చేసిన తర్వాత వాడికి భోజనం పెట్టేశాను. తను తినేసి అప్పుడు ఇద్దరం కలిసి డెకరేషన్ స్టార్ట్ చేసాం. ఈ డెకరేషన్ ఐటమ్స్ అన్నీ లాస్ట్ ఇయర్వే అండి, ఇప్పుడేం కొత్తగా కొన్నవేం కాదు. లాస్ట్ ఇయర్ జాస్విత ఫస్ట్ బర్త్డేకి చేసినవే మళ్ళీ ఇప్పుడు చేస్తాం. వెనకాల స్టిక్కర్స్, ర్యాపర్స్, మెరుపుల కాగితాలు అన్నీ కూడా లాస్ట్ ఇయర్వే. బుడగలు ఒకటే ఇప్పుడు కొని తెచ్చారండి. అవి ఒకటే ఊదేసి అలా డెకరేషన్ చేస్తాం. ద్వారపూడిలో జాస్విత కోసం షాపింగ్ చేసాం కదండి, ఈ డ్రెస్సే తీసుకున్నాం. జాస్వితకేమో రొంప దగ్గు వల్ల అస్సలు కోఆపరేట్ చేయలేదండి. జాస్విత ఏడుపు చాలా తక్కువ, అసలు తనతో ఇబ్బంది ఉండదు. కాకపోతే తన హెల్త్ బాగోలేదు కాబట్టి అస్సలు ఉండలేదండి, ఏడ్చేసేది. నేనే ఎత్తుకోవాలని నా దగ్గరికే వచ్చేసేది, అందుకే నేను ఎత్తుకోవాల్సి వచ్చిందండి. ఇంకా వీళ్ళిద్దరూ మా అత్తయ్య గారు మా మావయ్య గారండి. ఫస్ట్ వాళ్ళిద్దరూ వేసేసాక ఆంటీని కూడా వేయమన్నాను. ఆంటీ గారు అయితే మార్నింగ్ నుంచి నాకు కూరగాయలు అవి కట్ చేయడాలు గట్రా హెల్ప్ చేశారండి. తర్వాత ఆంటీ గారు కూడా వేసాక ఇంక మేము ఇంక ఉండట్లేదని చెప్పేసి గబగబా కేక్ అది తినిపించేసి ఇంకా ఆఫ్ చేసామండి. ఇదిగోండి చూసారు కదా, నా దగ్గరికే వచ్చేస్తానంటుంది. తను అసలు కూర్చోదంట. పిల్లలతో నుంచోబెడితే అప్పుడైనా ఉంటుందేమో అని చెప్పి నుంచోబెట్టారండి. కానీ అప్పుడు కూడా అది ఏడ్చేసింది.
కొంచెంమంది పిల్లలు ట్యూషన్ నుంచి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసారండి. మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తాం అది లేట్ అయిపోద్దని చెప్పి గబగబా ఆంటీ గారు మా హస్బెండ్ అందరూ కలిపి గబగబా సర్దేశారండి. సేమియా పొద్దుట కాచాను కదండి, అది పిల్లల కోసమే కాచానండి. వాళ్ళకి బౌల్లో వేసి ఇవ్వచ్చు అని చెప్పి కొంచెం ఎక్కువ కాచానండి. అవన్నీ సర్దేసి పిల్లలకి ఇచ్చేసారు. ఈ పిల్లలందరూ మా వీధిలో ఉంటారండి, అందరూ ధ్రువంత్ ఫ్రెండ్సే. ఈ వీడియో 28 నైటే పెడదాం అనుకున్నానండి, కానీ ఇంకా నైట్ లేట్ అయిపోయిందని అని ఇంకా వీడియో ఎడిటింగ్ అది అవ్వలేదని చెప్పి ఇంకా చేయలేదండి. మరుసటి రోజు చేస్తున్నాను. జాస్విత పుట్టినప్పుడు కొన్ని ఫొటోస్ ఉన్నాయండి, అవి పెడతాను. ఇది పురిటి నీళ్ళప్పుడు ఇంటికి వచ్చాక తీసిన ఫోటో అండి. ఇదేమో హాస్పిటల్లో ఉన్నప్పుడు. జాస్వితకి 4 రోజుల వయసేమో అండి, అంతే. అంతే అండి ఈరోజు వ్లాగ్. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.